Hi friends, welcome to my channel. All friends, good morning friends. అందరికీ శుభోదయం. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ ఢిల్లీ మార్కెట్లో 4 మండీలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. 4 మండీలు ఒక్కొక్క టైమింగ్లో జరుగుతాయన్నమాట. అలాగే ఇక్కడ పెద్ద బాక్సులు 25 కిలోల బాక్సు. అలాగే ఈ ఢిల్లీ మార్కెట్లో ఎంత దిగుమతి వచ్చింది, నిన్నటి మీద ఏమైనా పెరిగిందా లేదా తగ్గిందా, ధరలు ఎలా పెరిగాయి తగ్గాయా అనేది క్లారిటీగా ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. ఇంకా ఆలస్యం ఎందుకు ఫ్రెండ్స్, తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్, వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరిచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఢిల్లీ మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చింది మంగళవారము 20వ తారీఖున జనవరి నెల 2026 సంవత్సరం ఢిల్లీ మార్కెట్లో టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. ఢిల్లీ మార్కెట్లో 25 కిలోల బాక్సులు ఫ్రెండ్స్. ఢిల్లీ మార్కెట్కి చిక్మంగళాపూర్ నుంచి టమాటా అయితే దిగుమతి అయితే అవుతుంది. అలాగే ఉత్తరప్రదేశ్, మహారాష్ట్ర ఇక్కడి నుంచి అయితే ఢిల్లీ మార్కెట్కి టమాటా దిగుమతి అవుతుంది. ఇంకా ధరలు చూసుకుంటే కనుక ఇక్కడ మార్కెట్ 4 మండీలు అయితే ఉన్నాయి ఢిల్లీ మార్కెట్లో. ఒక్కొక్క మండీ ఒక్కొక్క టైమింగ్లో అయితే మార్కెట్ అనేది జరుగుతూ ఉంటుంది. అలాగే 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు అన్ క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక 100 రూపాయల నుంచి 150, 200, 250, 300 వరకు అయితే పోతున్నాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 300 నుంచి 400, 450, 500, 550 సెకండ్ క్వాలిటీ అయితే టాప్ ధర పోతున్నాయి. ఇంకా first quality top and top rate చూసుకుంటే కనుక 550 రూపాయల నుంచి 600, 650, 700, 750 రూపాయలు అయితే టాప్ ధర పోతున్నాయి. ఢిల్లీ మార్కెట్ 750 అక్కడక్కడ మాత్రమే. మార్కెట్ అంతా ఎక్కువగా టాప్ ధర 700 అయితే పోతుంది. ఇది ఢిల్లీ మార్కెట్ ఈరోజు టమాటా ధరలు. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.